మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభు నా చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే కొన్ని మాటలు మనం ఈ రాత్రి నేర్చుకోబోతూ ఉన్నాం. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, అందరికీ తెలిసిన మాటే, మనం రోజు నేర్చుకున్న మాటల్లోనే మనం ఈరోజు మరొక మాటను మనం నేర్చుకోబోతున్నాం, నిందారోపణలు. ఇందులో ఐదవదిగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. నిందారోపణలో ఐదవ మాట ఏంటంటే, విశ్వాసులకు వ్యతిరేకంగా సాతాను చేసిన నింద ఆరోపణలు. ఈ మాట ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనంలో పరిశుద్ధ గ్రంథాల్లో రాయబడిన మాట. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడతా ఉంది. చూడండి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడదోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యము మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తు దాయెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతాత్మ అభిషేకించమని, నన్ను గొబ్బోరుగా వాడుకుని నా నోటికి నోరైండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు రాకడ సిద్ధపరచమని, ఈ రాత్రి ఈ చిన్న పది దయచేయమని.
యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటంటే నిందారోపణలు. ఇందులో ఐదవది విశ్వాసులకు వ్యతిరేకంగా సాతాను చేసిన నిందారోపణలు. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తు దాయను. పరిశుద్ధాత్ముడు యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటయ్యా అంటే ఇప్పుడు అన్నది అంటే ఈ క్షణమే అని అర్థం. ఏంటండి ఇప్పుడు అంటే ఈ క్షణమే అని అర్థం. సాతాను భూమి మీద ఇంకా కొద్ది కాలం తన పని జరిగిస్తూ ఉంటాడు. ఏంటండి, ఇంకా సాతాను తన పనిని ఎక్కడ భూమి మీద జరిగిస్తూ ఉంటాడు. ఆ మాట పరిశుద్ధ గ్రంథాలు చూస్తే అది ప్రకటన గ్రంథంలో 13వ వచనం చూడండి, ఏముంటదంటే ఆకట సర్పము తన భూమి మీద పడదోయబడి ఉంట చూచి ఆ మగ శిశువును కన్న శిశు స్త్రీని మోసగించెను. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇవ్వబడిన అన్నాడు. ఇదంతా మనం చూసుకుంటూ వెళ్తే 17 వరకు మనకు రాయబడుతుంది. అంటే అపవాదికి ఇంకెంత సమయం ఉంది అంటే కొంచెం సమయం మాత్రం ఉంది. కనుక వీడేం చేస్తున్నాడంటే ప్రతి విశ్వాసిని కూడా, రక్షించబడిన మనల్ని కూడా మోసపరుచడానికి, మన మీద నిందలు మోపడానికి మన దేవుని ఎదురంట ఆడ అనేకమైన నిందలు మోపుతూ ఉన్నాడు. మరి సాతాను ఎక్కడుందండి? ఎవడు సాతాను అంటే వాస్తవంగా ఈ సాతాను ఎక్కడో రాడండి. మన మధ్యకు, మన కుటుంబాల్లోకి ఏదో రకంగా బిడ్డల ద్వారానో, భార్య ద్వారానో, తల్లిదండ్రుల ద్వారానో, స్నేహితుల ద్వారానో, ఎవరొకరి ద్వారా అట్టి మనసు కలిగిస్తాడు. అందుకే యేసుప్రభు వారు ఆయన సిలువకు అప్పచెప్పబడే ముందు, అంటే ఆయన యొక్క రాజ్యము ఆయన పని పూర్తి చేసుకునే ముందు శిష్యులు చెప్తా ఉంటాడు ఆయన, ఇదిగో లోకాధికారికి నా అప్పచెప్పబోతున్నాడయ్యా, గొర్రెలను చెదిరిపోతాయి, కాపరి ఎత్తబడుతున్నాడయ్యా అని చెప్తే పేతురు ఏమంటాడు సార్, అది నీకు దూరం అవును కాక అంటాడు. సాతానా వెనక్కి పొమ్మన్నాడు. సాతానా వెనక్కి పొమ్మంటే వాస్తవంగా పేతురుని అన్నట్ట కాదు, పేతురులో దూరిన ఆ సాతానుని దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా మన బ్రతుకుల్లో సాతానుగాడు అనేక రీతిలుగా మనల్ని మోసపరుస్తూ ఉంటాడు. అనేక రీతిలుగా మనల్ని ఏం చేస్తున్నాడంటే మన మీద అనేకమైన నిందారోపణలు చేస్తూ ఉంటాడు. చేస్తాడు కదా అని నువ్వు భయపడవలసిన అవసరత లేదు. ఎందుకు తెలుసా? ఈ నిందారోపణలు అనేవి ఇది సహజంగా యేసులో ఉన్న వారికి మీద వస్తాయి. ఎవరైతే పరిపూర్ణంగా దేవుని మీద కట్టబడుతూ ఉంటారో వారికి మాత్రమే వస్తాయి. ఒక ఉదాహరణ చెప్పమంటారా? ఇప్పుడు చూడండి, మన ఇండియాలో కానీ ఎక్కడైనా కాంగ్రెస్ కానీ అదే బీజేపీ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు ఉన్నాయనుకోండి. రెండు పార్టీలు ఉండి ఏ పార్టీ అయితే నగ్గుతుందో అవతల పార్టీ మీదకి వీళ్ళేం చేస్తారు సార్, వాడు ఎలాగన్నాడని ఏదో ఒక నిందలు మోపుతూ ఉంటారు. ఎందుకు తెలుసా? ఆడు మా పార్టీ కాదు కాబట్టి. ఈరోజు మన మీద నిందారోపణలు చేస్తున్నారంటే నువ్వు వాడితో సంబంధం లేవు కాబట్టి నీ మీద అనేకమైన నిందారోపణలు చేస్తారు. చేసినంత రాన్నా నిరూపించుకోవాల్సిన అవసరత లేదు. నువ్వంటే ఏంటో, నీ బ్రతుకేంటో, నీ జీవితం ఏంటో తెలిసిన వారికి నువ్వు చెప్పవలసిన అవసరత లేదు. ఎందుకు తెలుసా? నీ మీద నిందారోపణ చేయబడుతున్నావంటే అది నీ మేలు కొరకే. అందుకే వాక్యం అంటే ఉంది కదా, సర్వలోకాన్ని మోసగిస్తా ఉన్నాడు సాతాను. చూడండి, సాతానంట ఏంటి ఆడి పని అంటే సర్వలోకాన్ని కూడా వాడేం చేస్తున్నాడండి, మోసపరుస్తూ ఉన్నాడు. అంటే అక్కడ రాయబడమాట నేరాలు మోపేవాడాడు. నేరాలు యోబు గ్రంథాలు మనం చూస్తే యోబు మీద ఊరకున్నాడు అనుకున్నావా? యోబు ఊరకున్నాడు అనుకున్నావా? అతను కలిగిన దాని చుట్టూ కంచి వేసావు, అతను ఆశీర్వదించావు, అతను దీవించావు అని పెద్ద పెద్ద మాటలు చెబుతూ ఉంటే సాతానా ఎల్లో ఇదొక మాట, వెళ్ళి అతనికి ఆ ప్రాణం తప్ప ఏదైనా చేసుకో అన్నాడు. ఎన్ని నిందలు మోపినా, ఎన్ని అవమానాలు కలిగినా యోబు మాత్రం యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును, ఆయన నామానికి మాత్రమే మహిమ ఘనత కలిగిన అన్నాడు.
అలా మనం చెప్పగలుగుతున్నామా? నేరాలు మోపుతూ ఉంటాడు. నేరాలు మోపటమే ఆడి పని అయితే వాటిని జయించడమే యేసు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడిన మన పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి చూడండి, జెకర్యా గ్రంథంలోకి వెళ్తే అక్కడ అంటాడు కదా, 3వ అధ్యాయంలో ఒక మాట ఉంది. జెకర్యా గ్రంథంలో 3వ అధ్యాయం చూడండి ఒకసారి. 3వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, మరి యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడినటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడి పాక్షము నిలబడియో అతడు నాకు కనుపరిచెను. సాతానుగాడు కూడా ఎందుకంటే అక్కడ ఉంటాడు తెలుసా? ఏదో రకంగా మన మీద నింద మోపాలని, ఏదో రకంగా నేరాలు మోపాలనేది ఆడి ఉద్దేశము. అంటే ఈ యుగమంతట్లో కూడా సాతాను పనుల్లో ఇదొకటి. సాతాను అనే పదానికి శత్రువు అని అర్థం అండి. సాతాను పదానికి మన భాషలో చూడాలంటే, ఆత్మీయక మర్మములు చూడాలంటే శత్రువు అంటే అపనిందలు, అంటే పిశాచులు, ఈ నేరాలు మోపేవాడే సాతాను. రొక్కపని చేస్తున్నాడు, రాత్రింబగలు అన్నాడు. అంటే పొద్దున్న చేస్తాడు, సాయంత్రం రాత్రులు చేస్తాడు. అంటే విశ్వాసులు పాపాలు తప్పుల గురించి పరలోకంలో మాట్లాడుతున్నాడంటే సాతానుకు చాలా ఆసక్తి అయితే విశ్వాసుల పక్షంగా తండ్రి అయిన దేవునితో మాట్లాడేవాడే ఒకడున్నాడు అన్నాడు. మరి ఆ మాట కూడా చూద్దామా? ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రికలో చూస్తే అక్కడ ఒక మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయము మొదటి వచనం చూడండి. ఎఫెసుల సంఘపు దూత ఇలాగో, క్షమించండి, యోహాను రాసిన మొదటి పత్రిక, క్షమించాలి, ప్రకటన తీశాను. యోహాను రాసిన మొదటి పత్రికలో అక్కడ 2వ అధ్యాయం మొదలు, నా చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతి మీకు రాయిచున్నాను. ఎవడైనా పాపం చేస్తున్నాడులా నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఏంటంటే ఎవరనండి? ఉత్తరవాది మనకు తండ్రి యొద్ద ఉన్నాడని. మరి రాత్రి మనం నేర్చుకోవాల్సిన విషయాన్ని, తెలుసుకోవాల్సిన విషయాన్ని ఖచ్చితంగా మనం ఏం చేసేసా దాన్ని నేర్చుకోవాలి, అవలంబించాలి. దాని కొరకు నమ్మకంగా మనం జీవించగలగాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప అద్భుతాలు జరుగుతాయని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. సాతాను పని ఏంటంటే రాత్రింబగలు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని బిడ్డల గురించి, దేవుని యొక్క బిడ్డల గురించి, వాడు పాపాత్ముడు, వాడు దుర్మార్గుడు, వాడు మంచోడు కాదు. దేవుడు తెలియదా? దేవుడు తెలీదా? ఈ మానవుని సృజించిన ఈ దేవుడికి సమస్తము సాధ్యమే కదా. అయినా వాడేం చేస్తాడంటే రాత్రింబగళ్ళు మనుషుల మీద, అంటే క్షమించాలి, విశ్వాసుల మీద ఏం చేస్తున్నాడయ్యా అంటే నేరాలు మోపుతూ ఉన్నాడు. ఈ నేరాలు మోపే పనుల్లో ఈ విశ్వాసి కలిగి ఉన్నాడు. కనుక దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉన్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అంటే మనం కూడా రాత్రి పగళ్ళు ఎవరో కాదండి, మన పక్కన ఉన్నవారే, మనతో ఉన్నవారే మన మీద కొన్ని చాడీలు చెప్తూ ఉంటారు. ఈ చాడీలు ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా మన నుంచి దూరం చేయడానికి లేదా ఆత్మీయస్థితి నుండి దూరపరచడానికి వారు వేసే పన్నంగాలే ఈ సాతాను యొక్క లక్షణాలు. దేవుని సేవకుడిగా తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా మనం నేర్చుకుందాం. ఎందుకంటే సాతానుగాడు అనేకమైన నిందారోపణలు చేస్తూ ఉంటాడు. ఈ నిందారోపణలు చేసినంత మాత్రాన మన ఏ విషయంలో కూడా తగ్గిపోయి వెనక్కి వెళ్ళిపోవలసిన అవసరత లేదని దేవుని సేవకుడిగా నేను సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి వింటున్న మన బిడ్డ మనం కూడా మన బ్రతుకులని, మన జీవితాలని సరి చేసుకుని ప్రభు కొరకు నమ్మకంగా యథార్థంగా మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని అట్టి ఆశీర్వాదంతో, అట్టి దీవెనతో ప్రభు మనల్ని నింపి బలపరుస్తాడు. కనుక అట్టి రీతి సిద్ధపడి ప్రభు నామను మహిమపరుద్దాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడాను తండ్రి. నన్ను ఒక బోరుగా వాడుకున్నారు. నా నోటికి నోరేయండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయచేయమని ప్రార్థిస్తామనయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లోనైనా ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు ఉన్నారు, నరహంతకులు ఉన్నారు, తిరిగిబోతులు ఉన్నారు, త్రాగుబోతులు ఉన్నారు. అనేక మంది ఉంటుండే యేసు నామములో వారందరికీ మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు అవునత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు గారిని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్న అనేకులు ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి, ఉద్యోగ దయచేయండి, వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరం వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి నైనా. ఈ రాత్రి ఎవరైతే ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేక ఉంటున్నారో వారి అక్కర్లు తీర్చండి నైనా. వారు మీరు బలపరచండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడినారో వారి స్వస్థత దయచేయండి. ఎవరైతే నైనా ఇంకను ప్రభా అనేక బిడ్డలు ప్రభా ఈ దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. వారందరినీ కూడా నీ కృప భద్రపరిచి కావలసిన దీవెనను ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టిగా నీ పాత్రగా వాడుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారో, పంపిస్తున్నారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యెరూషలేమా, నిన్ను ప్రేమించే వారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నానయ్యా. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించిన ప్రభా, ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డ బట్టి మరొకసారి మేము ప్రార్థిస్తానే ఉన్నాం తండ్రి. నీ చిత్తమైతే ఈ దేశం చుట్టూ కాంచివేయండి, కాపుదల నడిపించిన ప్రభా, కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే వ్యాధులతో, రోగాలతో అనేకమైన మరణ పడకలు పడినారో వారి స్వస్థత దయచేయండి. ఈ రాత్రి ఎవరైతే ఈ మాటలు విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి ఏ యొక్క వ్యాధి ఉన్నా, ఏ రోగమున్నా, ఏ సమస్య ఉన్నా నజరేయుడైన యేసు నామములో మీరు విడిపించి స్వస్థపరిచి, మీరు బలపరిచి, మీరు రాజ్యపరచమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి తెచ్చమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, ఇప్పుడును ఎల్లప్పుడును వీరికి వీరి కుటుంబాలకును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మరి మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకు పంపించండి. దీని ద్వారా దీవెన యొక్క రాజ్యాన్ని కడదాం. మరి యెరూషలేము నుండి మీకు అందరికీ నా యొక్క శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all.